Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు మన సెటప్ అయితే ఇదనమాట. ఒకసారి చూడండి, బయట ఆరు బయట అనమాట తెచ్చి హ్యాపీగా కుకింగ్ చేసుకొని తిందామని ఫిక్స్ అయ్యాము. ఇవాళ మన కుకింగ్ పూరి అలాగే ఆలు కుర్మా అయితే చేస్తానండి. ఇక్కడ మా విలేజ్ స్టైల్ అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి చూసేయండి. ఫస్ట్ మనమైతే ఆలు కుర్మా అయితే చేసేద్దామండి. ముందుగా బంగాళదుంపలు అయితే ఉడికించి ఆల్రెడీ పెట్టుకున్నాను అనమాట నేను. బంగాళదుంపకి కావాల్సింది ఆయిల్, ఆనియన్, టమోటా, కరివేపాకు, కారం, గరం మసాలా, ఉప్పు, ఇవన్నీ తగినన్ని మీకు ఎంత కావాలో అంత లిమిట్గా చూసి అయితే చేసుకోండి. ఓసారి మనం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. గ్యాస్ అయితే ఆన్ చేస్తాను. ఇప్పుడైతే ఒక చిన్న పెనం అయితే పెట్టుకుంటా ఉన్నాను. రంజాన్ స్పెషల్ అనమాట మా ఇంట్లో ఇవి. మా పిల్లలు లీవ్ అండి ఈరోజు, ఇంకా అందుకోసమని ప్రిపేర్ అయితే చేస్తా ఉన్నా. పూరి తినాలని చెప్పారు, ఇప్పటి నుంచో పూరి కావాలని చెప్తున్నారు, వాళ్ళ కోసమని ప్రిపేర్ చేస్తా ఉన్నాను. కడాయి అయితే హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే పోసుకుందాము. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిటింగ్ అనమాట మా పిల్లలు. చూడండి, ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారండి. మంచిగా ఉన్న దాంతోనే విలేజ్ స్టైల్ అయితే కుకింగ్ అయితే చేస్తా ఉన్నానండి. యాక్చువల్గా ఆయిల్ అయితే పోసుకున్నాము. నేనైతే 2 స్పూన్లు ఆయిల్ అయితే పోసాను. పూరి అయినా ఏదైనా ఇంట్లో చేసుకొని తినండి, హెల్తీగా ఉంటుంది. బయట ఫుడ్ అయితే అస్సలు బాగుండడం లేదు, కల్తీ ఫుడ్ అనమాట. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో ఉద్దిపప్పు ఆవాలు అయితే వేస్తా ఉన్నాను. రంజాన్ స్పెషల్. అందరూ చికెన్లు మటన్లు బిర్యానీ తింటే మేమైతే పైకి ఇంకా ఇలా సర్దుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఆనియన్ అయితే వేస్తా ఉన్నానండి ముందుగా.
ఇవైతే లైట్గా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే లైట్గా ఫ్రై అయిపోయినాయండి. ఇందులోనే కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. పూరికి చికెన్ కూడా చాలా బాగుంటుందండి, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు, చికెన్ తినకూడదని చెప్తున్నారు. ఇంక అందుకని ఆలు కుర్మా అయితే చేస్తా ఉన్నాను. మంచిగా విలేజ్ స్టైల్లో పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే వంట చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఈ ఎండలకి పొయ్యి మీద వండామంటే మనం చెమటలు కారిపోతాయి, ఒళ్ళు అంటే హీట్ ఎక్కిపోతుంది అనమాట. అని చూపిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. కొంచెం అంటే కొంచెమే, ఒక స్పూన్ చాలండి. ఎందుకంటే నాన్ వెజ్లో అయితే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు, మరి వెజ్లో అయితే అంత బాగుండదండి. హెవీగా మసాలాలు అలాంటివన్నీ లేకుండా లైట్గా అనమాట. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మసాలాలు కూడా ఎక్కువ తినకూడదండి, ఆయిల్ ఫుడ్ కూడా మరీ ఎక్కువ తినకూడదని చెప్తున్నారు. ఇంకా అందుకోసమని ఎప్పుడో ఒకసారి పూరి అయితే చేస్తా ఉన్నానండి ఇంట్లో. స్మెల్ భలే వస్తుందంట మా పాపకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ప్రిపేర్ చేశాను కదండి, ఇంక అందుకని మంచి స్మెల్ అయితే వస్తా ఉంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్ అయితే కుకింగ్ అయిపోయిందండి. చూడండి ఒకసారి దగ్గర.
చికెన్ బిర్యానీ అయిపోయింది.
ఇంకా టమాటాలు కూడా వేసేస్తా ఉన్నాను.
మర్చిపోకుండా.
సాల్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి, నేను అందాజుగా వేసేస్తాను అనమాట. ఇంకా టమాటా ఎర్రగడ్డలు అనేది బాగా మగ్గాలండి ఆయిల్లో. ఇప్పుడు మనం ఇదైతే పీల్ చేసి పెట్టుకున్నామండి. ఇలా తోలు అయితే తీసి పెట్టుకుందాము. నీట్గా ఎలాగైతే తోలు అయితే ఒలుసుకోండి. బంగాళదుంపకైతే పొట్టంతా ఒలిచేసామండి, తోలు అయితే నీట్గా ఒలిచేసి పెట్టేసుకున్నాము. దీని సైడ్ పెట్టుకున్నామండి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేస్తా ఉన్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి.
చాలు.
టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయండి ఆయిల్లో. ఇప్పుడు నెక్స్ట్ మనం అయితే బంగాళదుంప అయితే వేసుకుందాము. ఇలా చేత్తోనే స్మాష్ చేసి వేసుకుందాం. కొంతమంది కట్ చేసి వేసుకుంటారు, కానీ ఇలానే స్మాష్ చేస్తేనే బాగుంటుందండి.
అవునండి. చూడండి ఫ్రెండ్స్,
ఉల్లగడ్డలు అనేది బాగా కలుపుకోవాలండి. మేమైతే ఉల్లగడ్డలు అంటాము, కొంతమంది బంగాళదుంప అంటారు, ఆలు అంటారు. మేమైతే ఉల్లగడ్డలు అని చెప్తామండి. అచ్చమైన తెలుగులో ఉల్లగడ్డలు అని అంటారు.
బంగాళదుంప.
దీంట్లో పెరుగు అయితే వేయడం లేదండి, మేము పెరుగు వేస్తే తినము. కారం ఒక స్పూను,
మమ్మ ఏమే చేస్తున్నావు? మా ఎందుకు మా అంత కారం వేసినావా?
ఒక కారం ఒక్క స్పూన్ అయితే వేసుకున్నానండి ఫుల్గా. బాగా కలుపుకుందాము. వాటర్ అయితే పోసుకుందామండి, తగినంత వాటర్ అయితే పోసుకోవాలి, బాగా ఉడకాలి కాబట్టి. ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా ఫైనల్గా ఒక్కసారి ఉడికిన తర్వాత ఒక హాఫ్ స్పూను గరం మసాలా అయితే వేస్తాను, అంతే అండి. ఇంకైతే నేను ఇందులో ఏమి వేయడం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో కుర్మా అయితే. కొంచెం వాటర్ అయితే పోసుకుందాం, ఉడకాలి కదండి. నెక్స్ట్ పూరి పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇది ఉడికేలోపు ఇంకా నీట్గా అయితే ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం అయితే ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాము. అక్కడ ఉప్పు తక్కువైంది, అందుకని మళ్ళీ ఉప్పు అయితే వేస్తా ఉన్నాను. ఇంకైతే సరిపోతుంది. ఇంక ఇది ఉడికేలోపు మనము పూరికి పిండి అయితే కలుపుకున్నామండి. చూడండి, ఇది వచ్చి గోధుమ పిండి, కొంచెం ఇందులో ఉప్పు, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటా ఉన్నాను. బాగా కలుపుకుందాము. ఆయిల్ ఉప్పు బాగా మిక్స్ అయ్యేట్టు.
ఇప్పుడు వాటర్ అయితే పోసి కలుపుకుందామండి. పిండి అయితే బాగా కలిపి ముద్దలాగా చేసి పెట్టుకుందామండి. చాలా సాఫ్ట్గా అయితే చేసుకోండి పిండి. చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో పూరికి కానీ అలాగనే కలుపుకోండి. నేనైతే కలిపి తట్టుమూసి సైడ్ అయితే పెట్టేస్తానండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వండిద్దాము. కూర అయితే మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఉన్న కూర ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయి వచ్చేసింది. ఈ లోపు మనం పూరీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం.
సున్నా పెడుతున్నా.
అన్నీ ఒకే సైజులో అయితే పూరీలు అయితే చుట్టుకుందామండి మనము. ముందుగా చుట్టేసుకుంటే కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చుట్టబాక కింద చేయబెట్టేసినాం మట్లు వద్దు. ఇంకా
మళ్ళీ నాకైనా ఎదురే నీకన్నా.
పూరి అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇట్లా అన్ని పూరీలు అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాము. కూర కూడా చూసుకో. కూర అయితే ఉడికిపోయింది. ఫైనల్గా ఒకసారి గరం మసాలా పొడి ఒక అయితే చల్లుకుందామండి. కొంచెం అంటే కొంచెమే
అమ్మ కూడా పెట్టినా.
గరం మసాలా పొడి.
ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తా ఉన్నాను. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. కొత్తిమీర వేయంగానే గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట మన కుర్మా. ఇంకైతే నేను దించి అయితే కింద పెట్టేస్తా ఉన్నాను. ఇంకా పూరి కోసం ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి అండి పూరి కాల్చడానికి. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత పూరీలు అయితే వేసుకుందాము. పూరీలు అయితే ఇలా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఒక 10 పూరీస్ అయితే ఉంటాయి. ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యింది, ఆయిల్లో వేసి అయితే తీసుకుందాం. పూరి అయితే వేస్తున్నానండి. పూరీలు అయితే మంచిగా పొంగుతున్నాయి చూడండి మన పూరీలు. మా పిల్లలు టెంప్టింగ్ అయిపోతున్నారు అనమాట ఇవి తినడానికి. కొంచెం ఆయిల్ అండి, జాగ్రత్తగా చూసి అయితే చేసుకోండి, మీద అయితే పడుతుంది. మంచిగా పూరీలు అయితే పొంగుతున్నాయి చూడండి. పూరీలు అయితే ఒకసారి టేస్ట్ చేసి చెప్తానండి ఎలా వచ్చింది అనేది. ఒకసారి కుర్మా కూడా తెచ్చి పెట్టుకుందాము ఒక గిన్నెలో. టేస్ట్ చేసి అయితే ఒకసారి చెప్తానండి ఎలా వచ్చింది అనేది. పూరీలు అయితే మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయితే వచ్చాయి పూరీలు అయితే చూడండి.
వేడి వేడిగా ఉంది. మా అమ్మాయికి అయితే పెడతా ఉన్నానండి. ఎలా ఉందా? తిని తిని తినేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పు. ఎలా ఉంది చెప్పు వాళ్ళకి. ఎలా ఉంది చెప్పు.
బాగుంది.
చాలా బాగా నచ్చిందంట. నెక్స్ట్ మా పెద్ద అమ్మాయికి కూడా పెడతాను, ఒకసారి చూపిస్తాను. మా పెద్ద అమ్మాయి కూడా టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉందనేది. ఎలా వచ్చింది, ఎలా ఉంది చెప్పు ఒకసారి. మన వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.